INB news కి స్వాగతం. మాజీ మంత్రి KTR ఆదేశానుసారంగా మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ సీఎం రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలు ఉపసంహరించుకుని క్షమాపణ చెప్పాలని మాజీ కేంద్ర మంత్రి పోరిక బలరాం నాయక్ డిమాండ్ చేశారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో మాజీ మంత్రి KTR దిష్టిబొమ్మను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దగ్ధం చేశారు. KTR బాల్క సుమన్లకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బలరాం నాయక్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డిపై సుమన్ వివాదాస్పద వ్యాఖ్యలు చేసినందుకు అనుచిత ప్రవర్తనను ప్రజలు అసహించుకుంటున్నారని, సీఎం స్థానంలో ఉన్న వ్యక్తిని గౌరవించాలని, అగౌరవంగా మాట్లాడడం సబబు కాదన్నారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో అవినీతితో రాష్ట్రాన్ని అప్పులమయంగా మార్చిందని విమర్శించారు.
KTR కుక్క బాల్క సుమన్, KTR కుక్క బాల్క సుమన్, KTR
KTR, Harish Rao, Harish Rao, Harish, Congress సై, కాంగ్రెస్ సై.
భూత పురాణం కానీ, అనుచిత వ్యాఖ్యలు కానీ, అదేవిధంగా చెప్పు చూపించడం కానీ, అది మీడియా సమావేశంలో ఇది కాంగ్రెస్ పార్టీ, అర్బన్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం.
సుమన్ గారు చేసిన వాక్యాలు, మల్క సుమన్ గారు చేసిన వాక్యాలు అది కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన వాక్యాలు సబ్జెక్టు మీద, కృష్ణ జలాల మీద, గోదావరి మీద, వాటి మీద మాట్లాడాడు. దాంతో పాటు నువ్వు ఎలా మాట్లాడారో అలా మాట్లాడమని అన్నాడు. కానీ చెప్పు చూపించడం అది సమంజసమైన కాదు. ఆ చెప్పు అట్లా చూపించడం ఒక గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు ఆ రోజుల్లో తెలంగాణ గురించి మాట్లాడు, తెలంగాణ తెచ్చిన ముఖ్యమంత్రి అన్నాడు. తెలంగాణ తెచ్చింది ఒక ముఖ్యమంత్రి కాదు, చంద్రశేఖరే గారు కాదు. తెలంగాణ తెచ్చింది ఆల్ ఎంపీస్, తెలంగాణ ఎంపీలు పోరాటం చేసి తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారు. తెలంగాణ ఇవ్వడం వల్లనే చంద్రశేఖర్ గారు ముఖ్యమంత్రి కాగలిగారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత అందరూ కూడా ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాబట్టి ప్రజలందరూ హానెస్ట్గానే ఆయనకు ముఖ్యమంత్రిగా గౌరవించారు. నువ్వు ఇలా అలాగనే ఈరోజు కూడా తెలంగాణ పబ్లిక్ ఓటేస్తేనే ఆయన ముఖ్యమంత్రి కాగలిగిండు, చేయగలిగిండు. కాబట్టి నువ్వు ముఖ్యమంత్రిని గౌరవించాలే తప్ప ముఖ్యమంత్రిని అగోగౌరవంగా చెప్పు చూపిస్తే మళ్ళీ అదే మా ఎన్ఎస్యు యూత్ వాళ్ళు కూడా మళ్ళీ రిటర్న్గా దండలేస్తారు. మళ్ళీ అదే చెప్పు పట్టుకొని దండలేస్తారు. చెప్పు చూపించడం అది కరెక్ట్ కాదు, అది సమంజసమైన కాదు. ఆయన మానవత్వం నేర్చుకోవాలి. మరి ఎక్కడ చదువుకున్నాడో నాకు తెలియదు.
అర్బన్ కాంగ్రెస్ పార్టీ చేసింది ఎన్ఎస్సీ కాదు, అర్బన్ కాంగ్రెస్ పార్టీ చేసింది.
సరే, ఎవరైనా చేయని అది తప్పు, అది తప్పుకు తప్పుగానే ఉండాలి. కాబట్టి ఇక ముందునైనా మానుకోవాలి, ఆయన తప్పును సారీ అని చెప్పాలి. గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి అన్నగారికి తప్పకుండా ఆయన సారీ అని మల్కా సుమన్ గారు చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక గౌరవనీయుల ముఖ్యమంత్రి మీద, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయన, వేరే రాష్ట్రానికి కూడా కాదు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అలా చెప్పడం, అలా వగ్గర్లాగా అగోగౌరవంగా మాట్లాడడం అది తప్పని చెప్పి నేను భావిస్తున్నాను.